ఇవాళ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి తెలంగాణలో లేనిపోని గోసలు ఎదుర్కొంటుండు. మామూలు గోసలు కావవి. ఎటు పోయినా తనకు ముళ్ళు గుచ్చినట్టే ఉన్నది. ఇటు ప్రతిపక్షంలో బీఆర్ఎస్ వాళ్ళు మంచిగా గట్టిగానే వాడుకుంటుర్రు. అటు ఎంఐఎం పార్టీలో మొన్నటి వరకు మాట్లాడనటువంటి అక్బరుద్దీన్ కూడా ఇవాళ గొంతెత్తి మాట్లాడాల్సినటువంటి అవసరం వచ్చింది. ఎందుకంటే వాళ్ళు కేటాయించినటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో, ఇచ్చిన 6 హామీలకు కానీ 5 డిక్లరేషన్లు 300 హామీలు ఎలా అమలు చేస్తారో ఆ బడ్జెట్తోని అని ఇవాళ అక్బరుద్దీన్ కూడా అడుగుతున్నటువంటి ప్రశ్న. రేవంత్ రెడ్డి ఇక్కడ అసలు నువ్వు ఏం చేద్దామనుకుంటున్నావు? ఈ బడ్జెట్ లెక్కలేంది, ప్రజలకు ఇంత డౌట్ వచ్చే రకంగా ఈ లెక్కలను బడ్జెట్లో కేటాయించడం ఏంది? అసలు ఇదేం అర్థం కానటువంటి పరిస్థితి, అసలు ఏం జరుగుతుందో కూడా అర్థమైతలే. ఇక 6 గ్యారంటీలు, 5 డిక్లరేషన్లు, 300 హామీలు ఎలా అమలు చేస్తారు అని అడుగుతున్నటువంటి ఎంఐఎం అక్బరుద్దీన్. ఇలా అక్బరుద్దీన్ కూడా ఒక ప్రశ్న, ఇదే గట్టి ప్రశ్న. రేవంత్ రెడ్డికి ఎక్కడి నుండైనా ప్రశ్నలే ప్రజల నుండి. ఇక ఈ 100 రోజులు సమయం పెట్టిరు కదా, ఈ 100 దాటని సున్నం పెడతారు. ఇంకా గ్యారెంటీల అమలుపై శ్వేతపత్రం విడుదల చేయాలి, గ్యారెంటీలు తప్పకుండా అమలు చేస్తామని దాని మీద శ్వేతపత్రం విడుదల చేయాలని అక్బరుద్దీన్ చెప్తుండు. నిధులు ఎలా సమకూరుస్తారో చెప్పాలి, హామీల అమలుపై చర్చ జరగాలి, పాత బస్తీలో రంజన్కు <clears throat> నీరు ఇవ్వాలి. ఇక శాసనసభలో ఎంఐఎం నేత అక్బరుద్దీన్ మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. 6 గ్యారెంటీల అమలుపై ప్రజలకు స్పష్టత ఇవ్వాలి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, పథకాల అమలుపై శ్వేతపత్రం విడుదల చేయాలి, ఈ పథకాలను నిధులు ఏ విధంగా సమకూరుస్తారో ప్రజలకు తెలపాల్సినటువంటి అవసరం ఉంది అని ఎంఐఎం నేత అక్బరుద్దీన్ ఓవైసీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇక బడ్జెట్ పైన శాసనసభలో బుధవారం జరిగిన చర్చలో అక్బరుద్దీన్ మాట్లాడుతూ ఇప్పటికే 2 పథకాలు అమలు చేయడం అభినందనీయమే కానీ ఏది ఇప్పటికే ఏది పథకాలు అయితే అమలు చేసి చూడు వాటికి మేము అభినందనీయంగా అభిమానిస్తున్నామని చెప్తాడు. ఇక మిగతా 4 పథకాలు 100 రోజుల్లో అమలు చేయాలని చెప్పారు. ఇది వాళ్ళు చెప్పిన మాట, అక్బరుద్దీన్ చెప్పింది కాదు, కేసీఆర్ చెప్పింది కాదు, మిగతా ఎవరు చెప్పిందో కాదు. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి తనను తాను ఉద్దేశించి మాట్లాడినటువంటి మాట. తనతో పాటు ఉన్న మంత్రులు కూడా ఇదే పాట పాడిరు, 100 రోజులలో మేము తప్పకుండా అమలు చేసి చూపిస్తామని. దగ్గరకు వచ్చింది. ఈ 6 పథకాలకు బడ్జెట్లో 53,196 కోట్లు కేటాయించారు.
ఏది వీళ్ళు ఇచ్చినటువంటి 6 హామీలకు. అసలు ఈ 6 హామీలకు ఈ 53,000 కోట్లకి, 196 కోట్లకి అసలు ఎలాంటి పొంతన లేనటువంటి లెక్కలు ఉన్నాయి. దరిదాపుగా 80,000 కోట్లు కావాలి, ఏది ఒక రకంగా అంచనా వేసుకున్నా కానీ, లేదంటే 1,00,000 కోట్లు కావాలి. కానీ ఎటు కాకుండా 53,196 కోట్లు కేటాయించిర్రు. అసలు ఇది ఎటు సరిపోతుంది? ఇక రాష్ట్ర ఆర్థిక రాబడి 2,74,185.7 కోట్లు. ఇక ఖర్చు వచ్చేసి 2,75,890.69 కోట్లుగా బడ్జెట్లో అంచనా వేశారు. రాష్ట్ర రాబడులు, అప్పులకు చెల్లించే వడ్డీలు, నెలసరి చెల్లింపులకు మధ్య పొంతన కుదరడం లేదని చెప్పారు. రాష్ట్రానికి వచ్చేటువంటి రాబడి, వాళ్ళు జీతభత్యాలు, రాబడులు, అప్పులకు చెల్లించు వడ్డీల నెలసరి చెల్లింపులకు మధ్య అసలు ఈ ఏ విధమైనటువంటి పొంతన లేకుండా పోయింది ఈ లెక్కలకి. ఇక మధ్య పొంతన కుదరడం లేదని చెప్పారు. ఈ నేపథ్యంలో 6 గ్యారెంటీలు, ఇదే నేపథ్యంలో 6 గ్యారెంటీల పని ఏం జరుగుతుంది? ఈ 6 గ్యారెంటీలు అమలు చేస్తారా, చెయ్యరా? చెయ్యకపోతే ప్రజానికం ఏం చేయాలి? ఇలా బీఆర్ఎస్ వాళ్ళు కేసీఆర్ గొంతెత్తుకొని నల్గొండలో సభ పెట్టి నీళ్లపైన ఫైట్ చేస్తుండు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి, ఇప్పుడు ఉన్నటువంటి వాదన ఏంటంటే నీళ్ల వాదననే. ఈ ప్రాజెక్టులను తీసుకుపోయి కేంద్రానికి ఎక్కడ అప్పచెప్పుతారో అన్నటువంటి ఆలోచన మీద నల్గొండలో మీటింగ్ పెట్టి సభ ఏర్పాటు చేసి కృష్ణా పరివాహక ప్రాంతాలలో ప్రాజెక్టులన్నీ కేఆర్ఎంబికి అప్పగించే ప్రయత్నం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఎండగట్టే ప్రయత్నంలో కేసీఆర్ సభను నిర్వహించిండు. ఎందుకంటే ఇప్పుడు ఆ సమస్య వీళ్ళు తలెత్తే రకంగా చేసిరు, వీళ్ళు తీసుకొచ్చిరు కాబట్టి. ఇక 100 రోజులు దాటనైతే దాటని ఈ 6 గ్యారెంటీల అమలు పైన కూడా కేసీఆర్ గలమెత్తకపోతే చూడండి ఇంకా.